ఓరి మూర్ఖ సత్యకీర్తి, నీవిప్పుడు లేని సంబంధము కల్పించుతో మాతో నిర్భయముగా ప్రతివాదం చేయుచుందు చేయుచున్నందుకు పిడుగు వంటి మా శాపము నీ మీద ఇప్పుడే పడను సుమా.
మునీంద్ర, ఎరుగక చేసిన వీరి అపరాధములు క్షమింపమయ్యా.
క్షమించినారు. ఇంకా మా ఆనత నిర్వర్తింప.
దేవ, సకల ధర్మ స్వరూపులకు మీరు సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురోపదేశమనరింప పాడియా మహాత్మా. వంశము నిల్పనే గద వివాహంబు హరయు వంశము నిల్పనే గద వివాహంబు అట్టి వైవాహిక స్ఫురలంబు ఇప్పటికిందనా జరిగల్ వయ పరిపాకంబున తప్పచున్నది. ఈ ప్రాయంబున వర్ణ సంకరపు పెండిలిగా చుట్టెదదు నా కంఠంబున కౌశికా. మునీంద్ర, ఇహ పరమునకు రెండింటికి నీ చెడు మార్గమును నేల తొక్కముందు దురంతండైన ఇట్టి పాపకర్మం ఆచరించి పరసౌఖ్యమునకు ముందు నన్ను చెడుబందురా మహాత్మా.
ఓరి మూర్ఖ, నీ మేలు నువ్వు చూసుకున్న లేకున్నాడు. ఎప్పుడో వచ్చ పరసౌఖ్యములు నమ్మి ఇప్పుడు కంటికి కనబడుతున్న సామ్రాజ్యాది ఉత్తమ భోగములు విడిచి వెరివాడింది గలడా? నీవు వీరిని పెళ్లి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గద్వారమున తెరచి పెట్టబడి ఉండి అనుకుంటివి. <laughs> మీ వంటి మీ వంటి తుచ్చ రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకద్రవమును వాక్యము వినవో కాన వ్యర్థ ప్రతివాదములు చాలించి మా యాజ్ఞ ప్రకారం ఈ పంచమ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్య భోగములతో పాటుగా ఈ ఎంగళ వలన భోగములు యథేచ్ఛగా యథేచ్ఛగా అనుభవింపు.
అకటకట, ఇది ఎందుకు సరి అయిన బోధయ. మనుష్య జన్మ నెత్తినందులకు పాపలను శిక్షింప పైన దండలోకుడున్నాడని అయినా దుష్కార్యముల పంట పోకుండా ఉండవలేను కదా.
ఓరి వెకిలి, నీకింకనూ పాపపుణ్య విశిక్షత ఇందులకు ఏమి దండధరుండా? ఆ భయంబు వీడుము. అరణం ఇచ్చేదా ఏమి కావలయునో అర్థింపుము. సంతాన పుందరువో జక్కుల రేణి పెన్నిధిలో చింతారత్నమో హేమకూదరమో కౌస్తుభమో సుధారసమో ఇంద్రత్వంబో బ్రహ్మత్వమో పురగాదేశ ఫడోల సన్మణిగణంబో కాక ఇంకేమియో. ఓ ఓ ఓ
దేవ, నీ తపోబలంబు ఎంతకైనా చాలినదే కాని సిగ్గేలాగునలేకపోయే తమకు. ఇసి చూతి గోగోద్గతనల్లాశపడి లాలుందా పకమాల కన్యయల దోయంబుల్ది అత్యాన్వయంబో అత్యంతోచనతంచు ఛీ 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 నన్ను ఆ బాల గోపాలము ఆ
ఓ ఆత్మశ్లాఘి దురభిమాని, నా కూతుళ్ళను పెళ్లి ఆడినా నీకు లోక నిందెగా. నీ ముఖములు గటి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు మూడు పొగులు ఆరు కాయలుగా ఉండి నిన్ను పట్ట పట్టములుండక ఈతడే ఈతడే నూతన సృష్టికర్త అయిన గాధేయునల్లుడటంచు నిన్ను అంగలంబున నిలిపే జై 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 అననే. <laughs> ఎవరెవరంది మేము నర సురాసుర యక్ష గంధర్వులేమి. ఓ ఓ ఓ
పాపశక్తనా, నీకు నేనేమని పత్యత్వం ఇచ్చదనయ్యా? ఆకుందోకను పొందది పలుకో, ఆకుందోకను పొందది పలుకు నవ్యముపైన బ్రహ్మత్వమేమి?
ఈ కైలాసపు మాలకాంతులిది ఏమి లోక దృశ్యంలో జీవాతుందందుట చూచి ఏ మతమున ఎత్తగల నీ కులం బేగగా మరి నాది నీ కులం కదా మరి నాది చెల్లుబడి యౌనే చెల్లుబడి యౌనే ఇట్టి సంబంధము దేవా.
ఓరి కృతజ్ఞ, నీ మేలు కోరు నీకు హితముపదేశించినందులకు క్రొత్తగా వచ్చిన బ్రహ్మత్వమని మమ్మ దీక్షేపించుతున్నావుగా. ఇంతకు మా ఇచ్చు ఈ పూర్వ విభవములతో పాటు మా కన్యలను పరిగ్రహించువా లేదా చెప్పుము.
మునీంద్ర, నా రాజ్య సర్వస్వమైన దారబోసదను గాని నేను ఈ పంచమ కన్యను మాత్రం పరిణయమాడు చాలనయ్యా, పరిణయమాడు చాలు.
తథాస్తు. హరిశ్చంద్ర, ఆ మాట ఎందే నిలిచి ఉండము. తప్పిపైన ఆ సదాశివుని పాదములకు తప్పిన వాడవద్దు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవాలని తలపు నా మది బాధించుతున్నది. నేటికి నీ ఔదార్యం చే నాకు అది లభించినది. ఇప్పుడే పట్టణమునకు పోయి సింహాసనం అధిష్ఠించుదా. అక్కడ రాజపురుషులు అభ్యంతరం చెప్పకుండుటకు నీ రాజముద్రికరేమో. ఆడిన మాట తప్పకుండము.
ఆరు పలుకుతనని తలంచుతురా మహాత్మా. విడువంగా చెరకు పెట్టిందాన మీ చేత ముంపిడు గంగాబడ సారనల్లనది దాని దాని నీరలాశించినన్నదుగా కాదని కాదని చిన్న బుచ్చగలనయ్యా మిమ్ము. నిస్సారపు గడబల్లి రాచరికంబు సౌఖ్యము మీకు విందుయే. ఆ
ఇంకా నీ చమత్కారములు మాకడ చదవు. వారి వీరి వల్ల మమ్మల్ని మాయాజాలమున పడవేయించితివేమో. ఇలాంటి కుయుక్తులు నీకంటే మాకు లక్ష లక్షలు తెలియదు. రాజులందరిలో నీవేమో సత్య సందుడు వింటిని, నేటిగా పేరు నేతి బీరకాయనిది. <laughs> హరిశ్చంద్ర, మాట పెదవి దాటక ముందే యోచించుకొనవలసి ఉంటివి. పిదప పశ్చాత్తాపం పొందే ప్రయోజనం ఏమి? ఇంకా వేయి మాటలతోనేమి? నేనిప్పుడు ప్రసంగాంతరమైన పొరపాటున అట్లంటిని నిజముగా రాజ్యము నీ కియతలంచి కాదు అని స్పష్టముగా చెప్పవేమి. పిదప నేను ప్రత్యుత్తరం ఇచ్చిన చేయను.